హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు మనకు ఒక కొత్త అప్డేట్ అయితే తెలిసిందండి. దానికి సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఇందిరమ్మ ఇళ్ల స్టేటస్లో ఇలా ఉంటేనే డబుల్ బెడ్రూమ్ ఇస్తారంట. స్టేటస్లో మీకు ఇలా ఉందా? అయితే మీకు ఇల్లు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. అయితే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చెప్తానండి. ఇప్పుడే మనకి ఒక అప్డేట్ అయితే తెలిసింది. అదేంటి అంటే, ఇందిరమ్మ ఇళ్ల వెబ్సైట్లో మనకి స్టేటస్ అనేది చూపిస్తుంది కదా అండి. ఫస్ట్ స్టేటస్ అనేది చూపిస్తుంది కదా. మనం ఏదో ఒక ఆప్షన్ ఎంచుకున్న తర్వాత మనకి స్టేటస్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మనకి రీసెంట్గా కొన్ని చేంజెస్ అయితే అప్డేట్ చేశారు కదా అండి. కొన్ని చేంజెస్ అయితే వచ్చినాయి. అదేంటి అంటే, ఇనిషియల్ టైపు, లిస్ట్ టైపు అని వచ్చినాయి కదండి. కొత్త ఆప్షన్స్ మనకి రీసెంట్గానే అప్డేట్ చేశారు అవి కూడా. అయితే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇనిషియల్ లిస్ట్ టైప్ అని ఉంది కదా పైన, అది ఫస్ట్ నుంచి వాళ్ళు లిస్ట్ టూలోనే ఉన్నారు. అంటే స్థలం లేకుండానే ఉన్నారు అప్లై చేసేటప్పుడు కూడా. అయితే దాని తర్వాత కూడా వీళ్ళు అధికారులు స్టేటస్ చెక్ చేసి, వీళ్ళ అప్లికేషన్ అంతా చెక్ చేసిన తర్వాత, దాని తర్వాత వీరు మొదటి నుంచి స్థలం లేకుండానే ఉన్నారు. వీరు అప్లై చేసినప్పటి నుంచి, ఫస్ట్ ఇనిషియల్ టైప్ దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ లిస్ట్ టైప్లోకి వచ్చేంత వరకు కూడా స్థలం లేకుండానే అప్లై చేశారని వాళ్ళకైతే అర్థమయ్యి, స్టేటస్లో చెక్ చేసినప్పుడు వీళ్ళకి ఫుల్ క్లారిటీ వచ్చిన తర్వాతనే ఇక్కడ ఇనిషియల్ టైప్లో లిస్టు టూ, ఇంకా లిస్ట్ టైప్లో లిస్టు టూ అని పెట్టారండి. అయితే వీళ్ళకి మాత్రం ఫస్ట్ నుంచి స్థలం లేని వారి కిందనే, కేటగిరీ కిందనే చూస్తారు కాబట్టి వీళ్ళల్లోనే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కొంతమందిని ఈ డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్కి సెలెక్ట్ చేస్తున్నారంట అండి. అయితే మరి రిమార్క్స్ వచ్చిన వాళ్ళు ఈ అధికారుల వల్ల పొరపాట్లు జరిగి ఎల్ వన్ నుంచి ఎల్ టూలోకి, ఎల్ త్రీలో నుంచి మళ్ళీ ఎల్ టూలోకి అలా చేంజెస్ అయ్యారు కదా అండి. మరి వాళ్ళ గురించి ఏం చేస్తారనేది ఇంకా కన్ఫామ్గా ఇన్ఫర్మేషన్ రాలేదు. మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే పక్కాగా ఇనిషియల్ టైప్లో లిస్టు టూలో ఉండి తర్వాత లిస్టు టైప్లో లిస్టు టూలోనే ఉంటే కనుక వీళ్ళకి మాత్రం ఫస్ట్ నుంచి స్థలం లేకుండానే ఉన్నారు. వీళ్ళు ఫస్ట్ స్టార్టింగ్ నుంచి అప్లై చేసినప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఒకటే కేటగిరీలో ఉన్నారు కాబట్టి వీళ్ళకి ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. మరి ఎల్ వన్లో నుంచి ఎల్ టూలోకి వచ్చినా, లేదంటే ఎల్ త్రీలో నుంచి ఎల్ టూలోకి వచ్చినా వాళ్ళది కొంచెం డౌట్గానే అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి కన్ఫర్మేషన్ రావట్లేదు. మన వీళ్ళలో కూడా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్కి సెలెక్ట్ చేస్తారా అనేది కన్ఫర్మేషన్ రావట్లేదండి అడిగినప్పుడు. అయితే వీళ్ళల్లో ఇనిషియల్ టైపు లిస్టు టూలో ఉండి లాస్ట్ లిస్టు టైప్లో లిస్టు టూలో ఉన్న వాళ్ళకి మాత్రం గ్యారంటీగా ఇల్లు అయితే వచ్చే అవకాశం పక్కాగా ఉందంటండి. మనకి ఇప్పుడే ఇన్ఫర్మేషన్ తెలిసింది.
ఇలా ఉన్న వారికి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇల్లు వచ్చే అవకాశం అయితే గ్యారంటీగా ఉందండి. నాలుగు రోజులు లేటుగా అయినా అటు ఇటు అయినా కానీ వీళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ వచ్చే అవకాశం ఉందంట. ఇక మరి ఆ కేటగిరీలు చేంజ్ అయిన వాళ్ళకి మాత్రం మరి ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వచ్చండి. అయితే ఫస్ట్ నుంచి ఎల్ టూలోనే ఉండి తర్వాత స్పెషల్ కేటగిరీలో దివ్యాంగులై ఉండి టెన్ ఇయర్స్ ఎబోవ్ నుంచి తెలంగాణలో ఉంటున్న వారికైతే ఈ కేటగిరీ వైజ్గా చూసుకొని వాళ్ళ బ్యాక్గ్రౌండ్ అంతా చూసుకొని చెక్ చేసి మరీ ఇస్తున్నారంట డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి. సో మీకు కూడా అలా ఉందేమో ఒకసారి అయితే చెక్ చేసుకోండి. సో ఇదండి మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మరికొన్ని లేటెస్ట్ అప్డేట్స్ వస్తే కనుక తప్పకుండా మీకైతే ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ అందిస్తాను. Thank you.